అమ్మలు, అక్కలు, ఈ రీల్ పొరపాటున మీరు మొత్తం చూస్తే ఆటోలో సామాన్లు నింపుకొని పోతారు. ఎందుకంటే ఇక్కడ మన ఇంట్లో సామాన్లు కేవలం 60 రూపాయల నుండే ఇస్తున్నారు. ఈ పెద్ద పెద్ద వంట గిన్నెలు 300 రూపాయలకే కేజీ ఇస్తున్నారు. అంతేకాదు, ఈ white metal puja set with bag కేవలం 600లకే ఇస్తున్నారు. బిడ్డల పెళ్లిళ్లకు అలాగే దీపావళికి కూడా బోళ్ళు బొచ్చలు షాపింగ్ చేయాలనుకునే వాళ్ళకి సంభవ హోమ్ స్టోర్ లో అల్టిమేట్ ఆఫర్లు పట్టుకొచ్చిలు. అమ్మవారి ముక్కువాడ 200 మాత్రమే. ఈ పూజా పీటలు 10-15 సైజ్ 100 రూపాయలు, 12-18 సైజ్ 150 రూపాయలు, 15-21 200 రూపాయలు మాత్రమే. Water bottles 750 ml 80 rupees, 1 litre 90 rupees మాత్రమే. అందరికీ చాలా ఉపయోగపడే steel storage boxes 7 to 14 sizes కేవలం కేజీ 500కే ఇస్తున్నారు. ఇక ఈ అల్యూమినియం టోప్స్ కేజీ 300 మాత్రమే. స్టెయిన్లెస్ స్టీల్ పావలి just 200 rupees per KG. Return gifts కావాలన్నా కాపర్, స్టీల్, అల్యూమినియం ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు ఉన్నాయి. అన్ని ఒకే చోట దొరికే అతిపెద్ద హోల్సేల్ స్టోర్ సంభవ హోమ్ స్టోర్. అడ్రస్ వచ్చేసి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ పక్కనే ఫాస్ట్నర్ మాల్ 4th floor లో ఉంటది. ఇంకో సూపర్ ముచ్చట, స్టోర్ మొత్తం ఏది తీసుకున్న ఫ్లాట్ 10% ఆఫ్. వెంటనే మీ చుట్టాలకు, దోస్తులకు ఈ రీల్ షేర్ చేయండి. బొచ్చెడు పైసలు మిగుల్చుకోండి. అలాగే ఇలాంటి మంచి ముచ్చట్ల కోసం నన్ను ఫాలో అవ్వండి. నేను మీ Rahul Patel.